పున్నమి వెన్నెల దినములలో విరిసిన మల్లెల మాలలతో లక్ష్మీదేవిని మనమంతా పూజించెదము రారమ్మ. పున్నమి వెన్నెల దినములలో విరిసిన మల్లెల మాలలతో లక్ష్మీదేవిని మనమంతా పూజించెదము రారమ్మ. వజ్రపీఠము వేశాము, పీతాంబరములు పరిచాము. వజ్రపీఠము వేశాము, పీతాంబరములు పరిచాము. రంగవల్లులు వేశాము, మామిడి తోరణములు కట్టాము. రంగవల్లులు వేశాము, మామిడి తోరణములు కట్టాము. పున్నమి వెన్నెల దినములలో విరిసిన మల్లెల మాలలతో లక్ష్మీదేవిని మనమంతా పూజించెదము రారమ్మ. శక్తి స్వరూపిణి నీవమ్మ, శ్రీచక్రవాసిని నీవమ్మ. శక్తి స్వరూపిణి నీవమ్మ, శ్రీచక్రవాసిని నీవమ్మ. కుంకుమ పూజలు నీకమ్మ, నీ దీవెనలన్నీ మాకమ్మ. కుంకుమ పూజలు నీకమ్మ, నీ దీవెనలన్నీ మాకమ్మ. పున్నమి వెన్నెల దినములలో విరిసిన మల్లెల మాలలతో లక్ష్మీదేవిని మనమంతా పూజించెదము రారమ్మ. మెడలో ముత్యాల హారముతో, కరముల నవరత్న గాజులతో, మే మెడలో ము హారముతో, కరములు నవరత్న గాజులతో, నడుముకు బంగారు వడ్డాణముతో గల్లు గల్లున రావమ్మ. నడుముకు బంగారు వడ్డాణముతో గల్లు గల్లున రావమ్మ. పున్నమి వెన్నెల దినములలో విరిసిన మల్లెల మాలలతో లక్ష్మీదేవిని మనమంతా పూజించెదము రారమ్మ. ధూపదీప నైవేద్యముతో పాలు చక్కెర ఫలములతో, ధూపదీప నైవేద్యముతో పాలు చక్కెర ఫలములతో, పంచభక్ష పాయసములతో అర్పించెదము రారమ్మ.
పంచభక్ష పాయసములతో అర్చించెదము రారమ్మ. వరములు నిచ్చును వనజాక్షి, జ్ఞానమునిచ్చును జలజాక్షి, కైవల్యమిచ్చును కామాక్షి, మోక్షమిచ్చును మీనాక్షి. వరములు నిచ్చును వరలక్ష్మి, జ్ఞానమునిచ్చును జలజాక్షి, కైవల్యమిచ్చును కామాక్షి, మోక్షమునిచ్చును మీనాక్షి. పున్నమి వెన్నెల దినములలో విరిసిన మల్లెల మాలలతో లక్ష్మీదేవిని మనమంతా పూజించెదము రారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.